Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో తోటకూర పప్పు ఎలా చేయాలో చూద్దామండి. సో ఇది ఒకసారి మా స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా కుక్కర్ని తీసుకొని వన్ కప్ కందిపప్పును వేసుకొని తగి నీట్గా వాష్ చేసుకుని తగినంత వాటర్ వేసుకొని మనం టూ విజిల్స్ వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ విజిల్స్ అయిపోయేలోపు మనం తోటకూరని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అందు పప్పులోకి యాడ్ చేసుకోండి. తర్వాత రెండు టొమాటోలని, మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని తగినంత పసుపు వేసుకొని తగినంత వాటర్ వేసుకొని మళ్ళీ మనం త్రీ ఫోర్ విజిల్స్ వేయించుకుని పప్పు పప్పు అనేది మెత్తగా ఉడికిన తర్వాత మనం ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ ఇంత చింతపండు రసాన్ని, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కదండి, కొంచెం కారాన్ని వేసుకుని మనం పప్పు అనేది ఉడికించుకోవాలి. మన కారం, చింతపండు, పసుపు అన్నీ బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో తగినంత ఉప్పు వేసుకొని స్మా మెత్తగా మెదపండి. ఇలా మెదిపిన తర్వాత మనకి పొయ్యి మీద ఉడికేటప్పుడే పప్పు అనేది మెదిగిపోతుందండి. ఒకసారి ఊరికే అట్లా ఏమైనా క్రాక్స్ ఉన్నా కూడా మంచిగా పప్పు అనేది మెదుగుద్ది. ఇలా మెదిగిన తర్వాత మనం తాలింపు పెట్టుకోవడం. ఈ తాలింపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని నూనె టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని తాలింపు దినుసులు, కరివేపాకు, దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇంగువ వేసుకొని ఇంగువ వేసి తాలింపు పెట్టిన పప్పు చాలా బాగుంటుందండి. ఒకసారి మన స్టైల్లో ఈ విధంగా చేసి చూడండి. వడియాలు కానీ ఏదైనా పొటాటో ఫ్రై కానీ అలాంటి ఫ్రైస్ నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ రోజు భోజనం మనం ఎంతో తృప్తిగా చేసినట్టే. Thank you. Subscribe for more videos.